Welcome to APTV 10 news. అట్టహాసంగా మంత్రాలయ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ఎలక్షన్ ప్రచారం. వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జి మురళీ మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని వందకొల్లు, నేలకోసిగి, జుమ్మలదిన్నె, గౌడగల్ గ్రామాల్లో ఎలక్షన్ ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎలక్షన్ సభలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి, ఎంపీపీ లవకుశ ఈరన్న, మాజీ జడ్పీటీసీ దళవై మంకమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకుడు నాడిగిని నాగరాజు, మరికొంతమంది వాల్మీకులు మంత్రాలయం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డిపై మండిపడ్డారు. 2009లో తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించగా తెలుగుదేశం పార్టీ మొండి చేయి చూపడంతో మీరు ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్లలేదా అన్నారు. ఆ టైంలో 2009లో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాల్మీకి ముద్దుబిడ్డ దళవయ్య రామయ్యకు అప్పటి కాంగ్రెస్ పార్టీ మంత్రాలయ నియోజకవర్గంలో బీసీలు 80% ఉన్నారనే ఉద్దేశంతో ఎమ్మెల్యే సీటును ఇవ్వగా మీరు అప్పుడు ఆయనకి సపోర్ట్ చేయకుండా ఓడించిన ఘనత మీది కాదా అన్నారు. బాలనాగిరెడ్డి మాట్లాడుతూ రాంపురరెడ్డి సోదరుల కుటుంబం అంటేనే కులాలకు అతీతంగా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని చెంతకు తీసుకుని సమస్యలపై అడిగి తెలుసుకొని సమస్యలను పరిష్కరించేందుకు తమ ఇంటి సభ్యుడిగా పనిచేస్తామని అన్నారు. ఏ సమయంలోనైనా ప్రజలకు ఏమి సమస్య వచ్చినా ఒక్క చిన్న ఫోన్ కాల్ చేసినా అది అర్ధరాత్రి అయినా ఏ సమయంలోనైనా నేను పలుకుతానని మీకు పనులు చేసి పెడతానన్నారు. అందుకే నియోజకవర్గంలో 3 సార్లు నాకు పట్టం కట్టారని, నాలుగోసారి సైతం నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తారని, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వందగల్ సర్పంచ్ కోరు మంజునమ్మ, లక్ష్మయ్య, నేలకోసిగి లక్ష్మణ, జుమ్మలదిన్నె పాండుస్వామి, నాగమ్మ, గౌడగల్ మహాదేవ్, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు బెట్టప్ప గౌడ్, ఆర్లబండ సింగిల్ విండో అధ్యక్షులు నాడిగిని నరసింహులు, మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్ మాంతే స్వామి, మొండి కోసగయ్య, బుల్లి నరసింహులు, జగదీష్ స్వామి, కాంట్రాక్ట్ బసిరెడ్డి, నాగరాజు మరియు మండల నాయకులు వేలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన వెనక బీసీలు ఎవరు లేరు. మన ఎమ్మెల్యే వెనకే అందరూ బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు అందరూ ఉన్నారు. మనం ఏ విధంగా ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వస్తున్నాయి. ఆ 2 ఓట్లు మన ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి వేయాలని ఈ నేలకోసి ప్రజలకి అందరికీ తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు ఈ ఎలక్షన్ మన బాలనాగిరెడ్డిని మూడోసారి గెలిచాడు, నాలుగోసారి ముచ్చటగా గెలిపియాలని మీకు అందరినీ కోరుకుంటాను. ఎవరో బాయాలకి మాకు వాల్మీకులకి ఎమ్మెల్యే పని వచ్చేదని వాళ్ళ వాళ్ళ సంబరం పడితే అది కాదు. ఇంతకిన్న ముందర మా నాయన కానీ దళవాయి రామయ్య కానీ వాల్మీకే కదా, వాల్మీకిని ఎందుకు ఓడిపించారని ఒకసారి అడుగుతాను. ఇప్పుడైతే వాల్మీకి ఓటేయండి అని అడుగుతారు కదా, ఇంటికి ముందర మా నాయనకి దళవాయి రామయ్యకి వచ్చినప్పుడు ఎందుకు ఓడిపించినారు వాల్మీకిలని ఒకసారి అడుగుతాను అందరినీ.
ఎవరు అబద్ధాల మాటలు చెప్తారు, ఎలక్షన్ అప్పుడు వస్తారు, మరి వెళ్ళిపోతారు, ఇట్లా ఎలక్షన్కి కనబడతారు. మన బాలనాగిరెడ్డి వచ్చి మనకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని మీకు అక్క చెల్లెమ్మలకి అందరికీ చెప్తాను. ఇదొక్కసారి జగన్మోహన్ రెడ్డిని కానీ మన MLA బాలనాగిరెడ్డిని కానీ మనం గెలిపించుకుంటే ముందు ముందు 30 ఏళ్ళు కానీ మనమే ఆతామని కానీ మీకు అందరికీ చెప్తాను. ఎప్పుడూ మంచోళ్ళని పనులు చేసిన వాళ్ళని మనం గెలిపించుకుందామండి. వాళ్ళు ఏమి వచ్చి ఈ పొద్దు రేపు రెండు సుళ్ళు మాటలు చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. మనం ఎప్పుడూ పాచికి పడేవాడు అంటే మనం బాలనాగిరెడ్డి అని చెప్తాను మీకు అందరికీ. ఎవరికి కానీ మీరు ఎప్పుడూ అవసరం ఉంటే మిస్ కాల్ చేసే తిరిగి ఫోన్ చేసే అతని ఎవరంటే బాలనాగిరెడ్డి అని కానీ ఈరోజు చెప్తాను. మీరు ఎప్పుడు మీకు అవసరాలు పడితే ఎవరిని నాయకులను అడిగే అవసరం కానీ లేదు, డైరెక్ట్గా మీరు ఫోన్ బాలనాగిరెడ్డికి చేయండి అని కానీ మీకు అందరికీ చెప్తాను. మీకు ఏమన్నా అవసరం పడితే మాము కానీ ఇంటికిన ముందర ఎమ్మెల్యేలు ఎంతో మందిని చూసినాము, ఫోన్ స్విచ్ బంద్ చేసుకునే వాళ్ళు. మాము రాత్రి మాకు టైం ఏమన్నా అవసరం పడితే 1 గంట చేసే కానీ మిస్ కాల్ చేసే తిరిగి చేసే ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అని కానీ ఒకసారి చెప్తాను మీకు. ఇదొక్కసారి ఫ్యాన్ గుర్తుకే మన కర్నూలు వాల్మీకి రామయ్య గారికి మన ఎమ్మెల్యే గారికి మెజార్టీ 13వ తారీఖుకి మెజార్టీ మీద గెలిపించాలని వీటిని అందరినీ శైలించి జోడించి శైలించి మొక్కుతాను మీకు అందరికీ.
ఒకటే, ఇప్పుడు ఉత్తుత్తిగా మాటలు చెప్పే వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంటి ముందరకు పోతే టీ కూడా ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడు. ఇప్పుడు ఏమో మేము అది చేస్తాం ఇది చేస్తామని వస్తారు. ఇంతకు ముందు వాళ్ళని కూడా చూశాం. మన బాలనాగిరెడ్డిని ఆ స్థాయిలో పెడితే అన్నం పెట్టిన ఇంటికి సున్నం పెట్టే రకమని ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళని అదొకటే గుర్తించితే చాలు. మన బాలనాగిరెడ్డి అన్న గుర్తించి పెద్ద ఆయన తెలుగుదేశంలో సీటు తీయలేదు, అతన్ని అవమానపరిచారని బ్యాంకు చైర్మన్ గా చేశాడు ఆ పెద్ద ఆయన్ని. ఆయన కుమారుడు ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వచ్చేదని చాలా గుసగుసలాడుతున్నాడు. అతనికి ఒకే రకంగా మనం బుద్ధి చెప్పాలి. ఓటు రకంతో బుద్ధి చెప్తే ఇంకొకసారి రాజకీయాలని ఆలోచన కూడా చేయకూడదు ఆయన. అలాగే ఓటు వేసి మన బాలనాగిరెడ్డిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళ తండ్రికి మండల ప్రెసిడెంట్ కంటే ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు తెలుగుదేశంలో. అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డితో మాట ఇప్పించి జిల్లా లెవెల్లో కేడీసీ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. వచ్చాడంట మీ గ్రామానికి రాఘవేంద్ర రెడ్డి చెప్పాడంట మనం బీసీలంతా ఉంటుండాలని.
ఒకటినండి, దళవాల రామయ్య నిలబడినప్పుడు వాళ్ళ తండ్రి గారు పిఆర్పి పార్టీకి ఎందుకు నిలబడ్డాడో ఒకసారి అడగాల్సింది మీరు అందరూ. ఆ రోజు బీసీ నాయకుడు కనపడలేదా అని ఆలోచన చేయాలి. అలాంటి వ్యక్తి మన రాఘవేంద్ర రెడ్డి. అంటే వాళ్ళు బాగుండాలి తప్ప వేరే బీసీలు ఎవరు నిలబడినా బాగుండుదారని ఆలోచన చేసే ఆయన పాదయాత్ర చేసే దరిద్రము మన రాష్ట్రానికి అంతా చుట్టుపోయింది. ఈ రాష్ట్రానికి తప్ప మళ్ళీ కర్ణాటక రాష్ట్రానికి కూడా తగులుపోయింది. అలాంటి పరిస్థితి ఆయన పాదం మోపితే అయిపోయింది. ఇంకా వాళ్ళ రాజ్యం వస్తే ఏం చెప్పాడు లోకేష్ బాబు, వాలంటీర్ వ్యవస్థ ఉండదు, నా నాయకులు ఎవరికి పెన్షన్ ఇమ్మంటే ఇస్తా, నేను చెప్పిన వాళ్ళకే ఇస్తా, పేదవాళ్ళకి ఎవరికి ఇవ్వను, నా ఇష్టం వచ్చిన వారికి ఇస్తా అని చెప్పడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు పాదయాత్ర చేసేప్పుడు, ప్రతి ఒక్క పథకం ప్రతి పేదవాడికి పార్టీలకు అతీతంగా ఇస్తా అని చెప్పాడు. అలాగే ఈరోజు సింగిల్ గా పోటీకి వస్తున్నాడు. వాళ్ళలాగా ముగ్గురు కలిసి కాదు, పులి సింగిల్ గానే వస్తుంది తప్ప పోటీలు ఏ భయపడలేదు. అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన ఊగుతూ మాట్లాడుతుంటాడు పాపం ఆయన. ఆయన చూస్తే ఇంక అయిపోయా ఓట్లు వేస్తారేమో అనే ఆలోచనలో ఉన్నట్లు చేస్తాడు. ఆయన ఏం ఓట్లు వేయించుకునే పని, ఆయన గెలిచే పరిస్థితి కూడా లేదు. అలాంటి పవన్ కళ్యాణ్ వాళ్ళు బీజేపీ పార్టీని కలుపుకొని ఆయన వస్తున్నారు కాబట్టి అభిమానులు కూడా ఉండొచ్చు. జనసేనకి నేను లేనన్ను, నేను కూడా రామారావు, ఎన్టీఆర్ రామారావు అంటే నేను కూడా అభిమానమే. అయితే మనం ఇప్పుడు ఎవరు పని చేస్తారో ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు లెక్క రామారావు మోసం చేయలేదు, ఎవరిని వెన్నుపోటు పడలేదు. ఆయన ప్రజల్లో నుంచి వచ్చాడు. రాజశేఖర రెడ్డి ఎలా ప్రజల్లో నుంచి వచ్చాడో అలాగే రామారావు వచ్చారు. మన రాష్ట్రంలో ఇద్దరే ఉండేది ముఖ్యమంత్రులు ఎవరంటే ఒకటి రామారావు, ఒకటి రాజశేఖర రెడ్డి అని చెప్తారు. ఎందుకంటే పేదల కోసం కష్టపడే వాళ్ళు వాళ్ళిద్దరే. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన మన జగన్మోహన్ రెడ్డి మళ్ళా పేదల కోసం ఆలోచన చేశాడు. కరోనా 2 సంవత్సరాలు వచ్చినా ఏ పథకాన్ని కూడా ఆపలేదు. అలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి అక్క చెల్లెళ్ళు, అవ్వ తాతలు. ఆ రోజు స్కూలు మీ పిల్లలు చదువుకోవాలంటే చినిగిపోయిన బట్టలు వేసుకునే పరిస్థితి ఉండేది మనకు అప్పట్లో. ఈ రోజు మీ పిల్లలు